Now we have a flag song, Vande Mataram. Everyone to join to sing the song, Vande Mataram. Vande Mataram. I request all the dignitaries, please occupy your seats, please. SMC sir and deputy.
Gopal గారు, సుశీల గారి కుమారుడే ప్రశాంత్. సో లాస్ట్ ప్రశాంత్ అనే అబ్బాయి ప్రశాంత్ లాస్ట్ ఇయర్
కింది మైక్ కిందికి పెట్టుకోండి మేడం, మైక్ కిందికి.
ప్రశాంత్ చాలా కష్టపడి చదివేవాడు, అన్ని విషయాల్లో ముందుండేవాడు. ప్రశాంత్ టీచర్లు చెప్పేది ప్రతి విషయాన్ని నోట్ చేసుకునేవాడు. క్రమశిక్షణ కలిగిన స్టూడెంట్ ప్రశాంత్. సో ఎవరైతే వినయ విధేయతతో ఉంటారో, శ్రద్ధాభక్తులతో చదువుతారో వాళ్ళే అభివృద్ధి చెందుతారు. ప్రశాంత్ మళ్ళా మనకి అది నిరూపించాడు. సో టీచర్లు చెప్పేది ప్రతి ఒక్కరూ వినాలి, రాసుకోవాలి, కష్టపడి చదవాలి. ఎప్పుడైతే కష్టపడతారో వాళ్ళకే ఫలితం ఉంటుంది. ప్రశాంత్ చాలా కష్టపడేవాడు. ప్రతి విషయాన్ని అర్థం చేసుకొని ఏదైనా డౌట్స్ ఉంటే ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి క్లారిఫై చేసుకొని చదివేవాడు. సో ఎవరైతే కష్టపడతారో, వినయ విధేయతలు ఉంటారో, క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యం. ఒక విద్యార్థి క్రమశిక్షణ ఉంటే చదువు అదే ఆటోమేటిక్గా వస్తుంది. కాబట్టి ఈ ప్రశాంత్ 586 రావడానికి నేను కూడా క్లాస్ టీచర్గా ఉండడానికి గర్వకారణం ఉంది. సో మేము ప్రశాంత్కి ఒక చిన్న సత్కారం చేస్తున్నాం మా స్కూల్ తరఫున.
మన భారతదేశంలోనే చాలా గర్వించాల్సిన దినోత్సవము. ప్రతి ఒక్కరు కూడా అన్ని కులాలలో అన్ని మతాలలో ప్రతి ఒక్కరు కూడా అన్ని పండుగలు చేసుకుంటారు. ఈ యొక్క 78వ స్వతంత్ర దినోత్సవము ప్రతి ఒక్కరూ కూడా అన్ని కులాలుగా అన్ని మతాలుగా కలిసి చేసుకునే పండుగ ఏదైనా ఉందంటే ఒక స్వాతంత్ర దినోత్సవం తప్ప ఇంకొకటి లేదని చెప్పి నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ చదివే పిల్లలకు మేము చైర్మన్ గారు కానీ వైస్ చైర్మన్ కానీ మేము చెప్పేది ఒకటే, మీరు పిల్లలు బాగా చదవాలి. మా పిల్లలు వినాలన్నమాట. టీచర్స్ దృష్టి కానీ మీరు తీసుకొని వస్తే మీ ప్రతి ఒక్క ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా.
Of us. It's a great for us.
నువ్వు నిలబడిపో.
So everyone join us and make your hands applaud. Of our village. Thank you, sir. Thank you.
Okay.
NGS News, like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎన్జిఎస్.